Hi friends, welcome to my channel Srinu phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. అందరికంటే ముందుగా మన వీడియోస్ మీరు చూడొచ్చు. అలాగే వాట్సాప్ గ్రూప్ లింకు 4000 మంది అయితే పూర్తి అయిపోయారు. మన వాట్సాప్ గ్రూప్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అయిపోండి. రీజనబుల్ రేట్లు మన గ్రూప్లో నేను ఇస్తున్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా నేను ఈ వీడియో పెట్టడం చాలా వరకు ఆపేశాను, ఎందుకంటే ఈ గ్రూప్ వల్ల నాకు కుదరలేదు. ఇక నుంచి మన యూట్యూబ్ ఛానల్లో రెండు ఛానల్లో కూడా నేను ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. మంచి మంచి టాప్ క్వాలిటీలు రీజనబుల్ రేట్లో యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. మంచి మంచి వీడియోస్తో రీజనబుల్ రేట్లు మీకు అందుబాటు ధరలో మన యూట్యూబ్ ఛానల్లో, వాట్సాప్ గ్రూప్లో, ఇన్స్టా వీడియోస్లో మొత్తంలో పెట్టడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, క్వాలిటీలు ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కరు కామెంట్లో నాకు తెలియజేయండి.
గమనిక: మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
ఈ వీడియోలో ఉన్న కోడి పిల్లలు ఎం సత్యనారాయణ గారు విజయనగరం నుంచి మంచి టాప్ క్వాలిటీలు రీజనబుల్ రేట్లో పంపించారు. మొత్తం 28 కోడి పిల్లలు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. బ్రదర్ ఫామ్ తీసేస్తున్నాడు కాబట్టి మొత్తం సేల్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మొత్తం 28 కోడి పిల్లలు మంచి టాప్ క్వాలిటీలు రీజనబుల్ రేట్లో మీకు ఇస్తానని చెప్పడం జరిగింది. వీటి వయసు వచ్చేసరికి 20 రోజుల నుంచి నెల రోజులు గల వయసు గల కోడి పిల్లలు. ఒక కోడి పిల్ల ధర 1000 రూపాయలు. 28 కోడి పిల్లలు 28,000 చెప్పాడు. డిస్కౌంట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మన వాట్సాప్ గ్రూప్లో పెడితే మ్యాక్సిమం సేల్ అవుతాయి, కానీ యూట్యూబ్లో కూడా పెట్టాలని చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. యూట్యూబ్ ఛానల్ కోడి పిల్లలు కానీ పుంజులు కానీ ఏం పెట్టట్లేదు ఏందన్నా అని. నాకు వాట్సాప్ గ్రూపే చాలా వరకు ఇబ్బందిగా ఉంది, దానివల్ల నేను పెట్టలేకపోయాను. కానీ ఇక నుంచి మన రెండు యూట్యూబ్ ఛానల్లో కోళ్ళు పెట్టడం జరుగుతుంది. ఇది ఒకటి గమనించండి. మీ కోళ్ళు ఫామ్లు కానీ ఎవరైనా సరే యూట్యూబ్లో పెట్టాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. పూర్తి వివరాలు నాకు తెలియజేస్తే రీజనబుల్ రేట్లో నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను. అలాగే మన వాట్సాప్ గ్రూప్ 4000 మంది ఉన్నారు. వాట్సాప్ గ్రూప్లో కూడా రీజనబుల్ రేట్లు ఇక నుంచి చాలా రీజనబుల్ రేట్లు వస్తాయని మీకు నేను చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. గ్రూప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ 28 కోడి పిల్లలు బల్క్గా తీసుకుంటే స్మాల్ డిస్కౌంట్ అయితే ఉంది. మంచి టాప్ క్వాలిటీలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. చాలామంది పెరుగు పిల్లలు అడిగారు, దానివల్ల నేను యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మంచి కోడి పిల్లలు, టాప్ క్వాలిటీలు. ఈ వీడియోలో వాటి బ్రేడర్లు కూడా చూడండి. చూసిన తర్వాత మీరు తీసుకోండి. మంచి మంచి టాప్ క్వాలిటీలు అయితే పెట్టాడు. బ్రేడర్లు కూడా మంచియే. పెరుగు పెట్టలు కానీ పెరుగు పుంజు కానీ మంచి క్వాలిటీలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి క్వాలిటీలు మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను.
ఇన్స్టాగ్రామ్లో పెడతాను, వాట్సాప్ గ్రూప్లో పెడతాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లో ఇక వస్తాయని మీకు నేను చెప్తున్నాను. బ్రదరు అడ్రస్ వచ్చేసరికి ఎం సత్యనారాయణ గారు, విజయనగరం. మళ్ళీ నేను చెప్తున్నాను, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి.